Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. WhatsApp number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, own only PhonePe or Google Pay.
Um.
Afrin vlogs and collections new కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాం. ఇవాళ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. చూడండి, అన్కట్ బ్యాంగిల్స్ లాగా బాల్ స్టోన్స్తో వచ్చినాయి అండి. Red colour, white colour, green colour, red colour, white colour stones తోటి బాగున్నాయండి. ఇవి బాగా హెవీ మెటల్తో తయారు చేసినవి. పైన మొత్తం బాల్స్ డిజైన్స్తో చూడండి, సో క్యూట్గా కట్టుతీగతో బాల్స్ మీద అల్లినట్టు ఉన్నాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. Only one twenty five rupees అండి. మట్టి గాజుల్లో అయినా red colour stones, red colour గాజుల్లో set చేసుకోండి, ఎంత బాగుంటాయో ఒకసారి సెట్ చేసి చూపిస్తాను చూడండి. ఎంత లుకింగ్గా ఉన్నాయో చూడండి ఒకసారి. తిట్టే చాలా లుకింగ్గా ఉన్నాయి, ఒకసారి చూడండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్లో అయినా, రెడ్లో అయినా, ఎల్లో అయినా ఏదైనా సరే అండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. సైడ్ బ్యాంగిల్స్ అండి, ప్యూర్ క్వాలిటీతో ఉంటాయండి. బాల్స్ మీద కట్టుతీగతో అల్లినట్టు ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇందులో two eight, two six sizes అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి చూపిస్తాను. టూ ఎయిట్ సైజ్ అండి. Two eight two eight four pieces అవైలబుల్గా ఉన్నాయండి. Two eight sizes four pieces అవైలబుల్గా ఉన్నాయి. Only one twenty five rupees only. Free shipping ఇవ్వబడును. వన్ పీస్ తీసుకున్న వాళ్ళకైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. నెక్స్ట్ ఐటమ్ వెళ్దామండి.
లోపలికి.
చూడండి, టూ బ్యాంగిల్స్ అండి, కడా బ్యాంగిల్స్ టైప్. ఇదంతా స్టోన్ లాగా వచ్చేసి దగ్గర దగ్గరగా డిజైన్, స్మాల్ డిజైన్ గోల్డ్ తోటి ఇక్కడ వైట్ స్టోన్ వస్తుందండి. ఇట్లా రెక్కల్లాగా డిజైన్స్ ఫ్లవర్ మోడల్ టైప్లో వస్తుంది. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్ ఉందో, చాలా క్యూట్గా కనిపిస్తున్నాయి. Only one twenty five rupees అండి అవి. ఇవి వచ్చేసి one twenty five rupees free shipping ఇవ్వబడును. Two eight, two six, two four sizes available. Five five pieces ఉన్నాయండి. కావాల్సిన వారు త్వరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఇవి వచ్చేసి two bangles one twenty five rupees అండి ఓన్లీ. కడా టైప్ బ్యాంగిల్స్, మట్టి గాజుల్లో వేరేగా అయినా వేసుకోవచ్చండి. Two bangles only one twenty five rupees. Next item చూడండి, కట్టు తీగతో అల్లినట్టు రెడ్ కలర్ అండి, మధ్యలో వైట్ కలర్ స్టోన్స్ తోటి, మధ్య మధ్యలో స్టోన్స్ ఇటు అటు వైట్ కలర్ స్టోన్స్తో వెల్వెట్ అవుతున్నాయండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నాయి. బ్లాక్ అవ్వటం కానీ అలా ఏముండదండి, రెడ్ పాలిష్తో ఉంటుందండి. చూడండి, only twenty five rupees only. చూడండి ఎంత నీట్గా ఉంటాయో చూడండి ఒకసారి. ఏదైనా సాదా గాజులు అట్లా అయినా వేసుకోవచ్చండి, మధ్యలో అయినా వేసుకోవచ్చండి. చూడండి ఇట్లా అయినా చాలా నీట్గా ఉంటాయి. Only twenty five rupees. Two bangles వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. హెవీ వెయిట్తో ఉన్నాయండి, బాగున్నాయి. Twenty five rupees only, only one twenty five rupees. Sorry అండి, only one twenty five rupees. Sorry sorry one twenty five rupees. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. థర్డ్ మోడల్కి వెళ్దాం చూడండి ఒకసారి. నెక్స్ట్ మోడల్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. పల్స్ విత్ స్టోన్స్తో చూడండి. ఇవన్నీ ముత్యాలండి, ఈ లైన్ అంతా అటు లైన్ అంతా ముత్యాలతోటి ఫోర్ లైన్స్ ముత్యాలండి. వన్ బ్యాంగిల్కి వచ్చేసి టూ లైన్స్ ముత్యాలతోటి stone, red colour, white colour, green colour స్టోన్స్తో అండి. Only ninety nine rupees pair వచ్చేసి, pair only ninety nine rupees. Four pairs అవైలబుల్గా ఉన్నాయండి ఇవి. Two six, two four, two two, two eight, four sizes అవైలబుల్గా ఉన్నాయి. Only ninety nine rupees. Two six అండి. ఇంకో కొత్త డిజైన్కి వెళ్దాం. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. చూడండి, వైట్ స్టోన్స్ తోటి, గోల్డ్ వైట్ స్టోన్స్ తోటి వస్తున్నాయండి. చాలా వెల్వెట్గా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. చూడండి, హెవీ క్వాలిటీ. ఇలా అయినా చూడండి, చాలా లుకింగ్గా ఉంది. ఒకసారి గ్రీన్ కలర్ అయినా వేద్దాం చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేసి ఇదంతా కట్టుతీగతో గ్రీన్తో అల్లినాయండి. ఇవి పోయాయి అసలు ఏమి ఉండవండి, ఇది ఊడటం కానీ అట్లా ఏముండదు. ఇది వచ్చేసి ఇటు అటు హార్ట్ సింబల్, మధ్యలో ఫ్లవర్ టైప్ అండి. ఇట్లా గ్రీన్ కలర్, ముత్యాలతోటి, మళ్ళీ మెరూన్ కలర్ కొంచెం, మళ్ళీ ముత్యాలు, మళ్ళీ గ్రీన్ కలర్ అట్లా వస్తుందండి. పేరు వచ్చేసి one fifty rupees only, free shipping, one fifty rupees. Two six two eight two four sizes is available. Two two pieces అవైలబుల్గా ఉన్నాయండి.
కలరా
కలర్స్ వచ్చేసి మొత్తానికి ఇవే కలర్స్ వస్తాయండి. గ్రీన్ కలర్, ఇవి ముత్యాల కలర్ వస్తుందండి, వైట్ పల్స్ తోటి మెరూన్ కలర్, మళ్ళీ ముత్యాలండి, మళ్ళీ గ్రీన్ కలర్, వైట్ కలర్ అలా వస్తుంది. అన్ని పేర్స్ ఇలానే సేమ్ ఉంటాయండి. Two six two eight two four sizes is two two pieces అవైలబుల్గా ఉన్నాయండి. Only one fifty rupees free shipping. ఇవి టూ ఫోర్ సైజెస్ is అవైలబుల్గా ఉన్నాయండి. Two four size only two four size. చూడండి, green colour stone, why light baby pink colour stone, light Ratnavali colour stone, అలా ఫోర్ కలర్ స్టోన్స్ తోటి వెల్వెట్ అవుతున్నాయండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి one twenty five rupees only.
Phone బోల్తిగా.
చూడండి, ఒకసారి మ్యాచింగ్ చేసి చూపిస్తాను. ఒకసారి చూడండి, మీకోసం ఇట్లా మ్యాచింగ్ చేసి చూపిస్తున్నాను. వన్ వన్ బ్యాంగిల్ వేసి మ్యాచ్ చేసిన ఇంత లుకింగ్గా ఉంటాయండి. మధ్యలో గ్యాప్ వస్తుంది అనుకోమాకండి, మీకు మ్యాచింగ్ చేసి చూపిస్తే నీట్గా అర్థమవుతుందని. చాలా టెన్ ఇయర్స్ నుంచి బ్యాంగిల్స్ అమ్ముతున్నానండి, అందుకోసం మిస్ అండ్ మ్యాచింగ్ లాగా మొత్తం మ్యాచింగ్ చేసి చూపించాలని కో చేస్తున్నానండి. దాంట్లో టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ టూ ఫోర్ సైజెస్ మాత్రమే, one twenty five rupees free shipping అండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్కి వెళ్దాం. డీజే బ్యాంగిల్స్ చూద్దామండి. ఇప్పుడు డీజే బ్యాంగిల్స్లో న్యూ మోడల్స్ చాలా వెరైటీస్ వచ్చినాయండి. డీజే బ్యాంగిల్స్ చూడండి ఎంత నీట్ క్వాలిటీతో ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లెంత్ అవుతుందని స్కిప్ చేస్తా చూడమాకండి. కొత్త వెరైటీలతోటి సరికొత్త వెరైటీలతో ఉన్నాయి. ముందు ముందు ఇంకా వీడియోస్ మంచి మంచి చేయాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ తోటి వచ్చేసి మెరు pink colour ruby, green colour రూబీతో చిన్న చిన్న గ్యాప్స్ డిజైన్తో వచ్చింది. చూడండి, చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్ ఉంది. Four bangles only two hundred rupees free shipping. Two eight two six sizes is available. చూడండి, చాలా నీట్ క్వాలిటీతో ఉన్నాయండి. చూడండి, సైజెస్ మ్యాచ్ చేసి చూపిస్తున్నాను, మట్టి గాజులు వేసి మ్యాచ్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
చూడండి, దీంట్లో కలిసిపోయినట్లు ఉన్నాయండి. మరీ డార్క్ కలర్స్ లేకుండా లైట్ కలర్స్ చార్ట్ లేకుండా చూడండి చాలా నీట్గా అనిపిస్తుంది. రెడ్ కలర్ వేస్తే ఇంకా వెల్వెట్ అవుతాయండి. చూడండి నీట్గా ఉన్నాయి. Only two hundred rupees free shipping. Two six two eight sizes is available. Two two pieces. D J క్వాలిటీలో వచ్చినాయి. నెక్స్ట్ మోడల్స్ గాజులు చూద్దామండి. ఇవి టూ సిక్స్ is available. మొత్తం ఇలా వేసుకోవటమేనండి, దీనికి ఏం మ్యాచ్ చేసే ఏం ఉండవండి. Only ninety nine rupees free shipping. Only ninety nine rupees free shipping. Two six two eight size is available అండి. టూ ఫోర్ కూడా టూ పీసెస్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దాం. ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దామండి. మ్యాచ్ చేయడానికి గాజులు చూస్తున్నాను చూడండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దాం చూడండి. చూడండి అలా రెడ్ కలర్ దాంతో పల్స్ వస్తుందండి. కింద సౌసీ పల్స్ మీనాకారి వర్క్ తోటి నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉందండి. Only ninety nine rupees. Meenakari work తోటి హెవీగా ఉంటుందండి. Quality is rose gold quality, heavy వెయిట్తో push back ఉంటుందండి. వెనకాల వచ్చేసి ninety nine rupees only. Free shipping ఇవ్వబడును. వన్ సింగిల్ పీస్కైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడునండి. కలర్స్ చూద్దామండి. Maroon colour, peach colour light, maroon colour, peach colour, green colour అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి టూ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కావలసిన వారు త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటెంకి వెళ్దామండి. చూడండి అసలు ఎంత నీట్ జీరో క్వాల్ క్వాలిటీ స్టోన్స్ తోటి పైన అండి రత్నావళి కలర్ స్టోన్స్, పైన రత్నావళి కలర్ స్టోన్స్తో గోల్డ్ కలర్ స్టోన్స్తో చూడండి చాలా నీట్గా వెల్వెట్ అవుతుంది. మొత్తం ఇలా డిజైన్స్తో వస్తుందండి. Kundan type model, long kundan type model కిందగా ఇట్లా స్క్వేర్ టైప్లో ఉందండి. చాలా నీట్గా ఉన్నాయి చూడండి. కలర్స్ is అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క కలర్ చూపిస్తాను. Ninety nine rupees only ninety nine rupees. Black colour చూడండి, black colour, pink colour, violet colour, light baby pink colour. Five pieces అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయో చూడండి ఒకసారి. Ninety nine rupees only. Yellow colour, చూడండి ఒకసారి ఇలా పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు టిక్ మార్క్ చేసి పెట్టండి. ఏ కలర్ కావాల్సిన వాళ్ళు ఆ కలర్ టిక్ మార్క్ చేసి పెట్టండి. నెక్స్ట్ ఐటెంకి వెళ్దామండి. చూడండి, ఆ రౌండ్ జీరో మోడల్ తోటి పైన ఫ్లవర్ వచ్చేసి ఇదంతా జీరో మోడల్ అండి. వైట్ మెటల్తో ఉన్నాయి, చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయి. చూడండి, రత్నావళి colour only ninety nine rupees. Light వెయిట్గా క్వాలిటీతో హెవీగా ఉంటాయండి. వెనకాల వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుందండి. రత్నావళి colour, orange colour, parrot green colour, light baby pink colour, white colour. White colour two pieces అవైలబుల్గా ఉన్నాయండి. రత్నావళి కలర్లో డార్క్ రత్నావళి కలర్, ఆనంద బ్లూ కలర్ అని కూడా అంటారండి. Any one piece ninety nine rupees. Orange colour two pieces available. Red colour two pieces అవైలబుల్గా ఉందండి. Only ninety nine rupees. ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాల్సిన ఏదైనా మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ ఐటెంకి వెళ్దాం. రెడ్ కలర్ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Any one two two pieces అవైలబుల్గా ఉన్నాయి. Ninety nine rupees only. Neat క్వాలిటీతో ఉన్నాయండి. ఫస్ట్ క్వాలిటీ మెటల్ ఏదైనా కానీ only ninety one nine ninety nine rupees free shipping ఇవ్వబడును. ఫైవ్ హండ్రెడ్ ఏదైనా కానీ ఈ వీడియోలో ఫైవ్ హండ్రెడ్ ఎబో బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త మోడల్స్ తీసుకొస్తామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Only PhonePe or Google Pay, నా నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watch this videos. Next item అండి. చూడండి, కుందన్స్ తోటి వైట్ కుందన్స్ ఇట్లా మీనాకారి వర్క్ లాగానేనండి. వైట్ ఫ్లవర్ మొత్తం స్టోన్స్తో అండి. Only eighty rupees, only eighty rupees. ఇందులో కలర్స్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. చూడండి ఒకసారి, నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయండి. నల్లబడటం కానీ అట్లా ఏమీ జరగదండి. నీట్తో neat quality. Orange colour stones అండి. యాష్ కలర్ స్టోను బ్లాక్గా కనిపిస్తుందండి వీడియోలో. ఫైవ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. లైట్ రత్నావళి కలర్ అండి. Pink colour. Any one piece eighty rupees only. A colour కావాలంటే ఆ కలర్ టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండి.